హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మూలిక ఇది గిలక చెట్టు అని పిలుస్తారు. గిలక ఇట్లా సౌండ్ అంటే ఇవి లోపల విత్తనాలు అనేవి ఉంటాయి. అయితే వీటి ఉపయోగాలు ఏంటంటే చర్మ వ్యాధులు, భయంకరమైన చర్మ వ్యాధులకు దీని యొక్క ఆకుల యొక్క పసరును ఉప్పు తదితర కొన్ని సామాన్లు కూడా కలుపుకోవచ్చు. లేదంటే ఒక దీని యొక్క పసరును కూడా డైరెక్ట్ కలుపుకోవచ్చు ఇట్లా. లేదంటే కొంచెం ఉప్పు వేసి ఈ పసరు తీసి చర్మ వ్యాధులు, ఈ చిముడు గజ్జి కానీ ఈ తామర కానీ ఇలాంటి అన్ని చర్మ వ్యాధులకు దీని ఆకుల పసరులో కొంచెం ఉప్పేసి మీరు రాసుకున్నట్లయితే చర్మ వ్యాధులు పూర్తిగా నివారించబడతాయి. కానీ ఇది సాయంత్రం పూట రాసుకోవాలి. సాయంత్రం పూట రాసుకొని ఎటు తిరగకుండా ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి. మరి వీటి విత్తనాలు వచ్చేసి ఇగో ఈ విధంగా లోపల ఈ కాయ లోపల విత్తనాలు ఉంటాయి. ఇట్లా చూడండి, విత్తనాలు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. అయితే వీటిని సంస్కృతంలో వచ్చేసి దహనహరి అని పిలుస్తారు. దహనము అనగా వేడి, అంటే కాల్చేది, అగ్నిమూలిక. దీని లోపల అగ్ని పర్సెంటేజ్ ఉంటుంది. కడుపులో ఉన్నటువంటి జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యను కూడా ఈ మూలిక అనేది పరిపూర్ణంగా నివారిస్తుంది. దీన్ని గుర్తుపట్టుకునే విధానం ఇట్లా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది పసుపు వర్ణము, అంటే బంగారం వర్ణం కలిగినటువంటి పువ్వులను పూస్తుంది. కొన్ని ప్రాంతాల్లో దీన్ని తెలవక పచ్చీశ్వరి చెట్టు అని పిలుస్తున్నారు. కానీ ఇది గిలక చెట్టు, దహనహరి. ఈ విధంగా చెట్టు అనేది ఈ లావుగా ఇంకా కూడా వస్తాయి ఇట్లా. దీని యొక్క చెట్టు కంది ఆకును పోలిన దగ్గర పోలికలు ఉంటాయి. దూరంకి చూస్తే కంది చెట్ట ఏమో అనిపిస్తుంది, కాయలను చూస్తే మాత్రం ఒక రకంగా ఉంటుంది. మీరు ఈ విత్తనాలు తీసుకెళ్ళి కనుక మీరు చెట్టు కనుక పెట్టుకుంటే ఇంటికాడ కూడా ఇది ఆక్సిజన్ కూడా మంచి ఆక్సిజన్ మనకు ఇంటికాడ ప్రసాదిస్తుంది. ఈ విత్తనాలు అంటే ఒక్కొక్క దానిలో 10 వరకు విత్తనాలు వస్తాయి. ఇలా 10 ఉన్నాయి ఒకటి విత్తనాల్లో. ఒక కాయ లోపల వచ్చేసి 10 విత్తనాలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.